హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Parvathi Gummadadhala. నేను బాగున్నాను, మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే తీయండి. లైక్ కానీ హైప్ ఆప్షన్ వస్తుంది, అట్లనే హైప్ పాయింట్లు కూడా వేయండి. అబ్బా, మాది సిమెంట్ పని కదా, ఎప్పుడో చూపించాను నేను స్టార్టింగ్ లో ఛానల్ పెట్టిన స్టార్టింగ్ లో మా వారు పోసేది చూపించాను కుండీలు అవి, మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఇకనైతే మా వారు పూల కుండీలు అయితే పోస్తున్నారు ఈ మధ్య, ఆ పూల కుండీలు అయితే అడుగుతున్నారని. ఇక్కడ వాటికైతే మార్నింగ్ లేవగానే అయితే నీళ్లు కొట్టేస్తాడు అనమాట. ఇక ఎట్లాగో ఆయన బయట పని చేసే పని అయితే ఆ పూల కుండీలకి నీళ్లు కొడుతున్నాడు కదా, ఇక నా దాంతో పాటు నాకు బయట కూడా నీళ్లు కొట్టేస్తాడు అనమాట. మా వారు బయట పని చేసే పని అయితే నాకైతే నీళ్లు కొట్టే పని ఒకటి మటుకు తప్పిత్తి బయట. ఇకనైతే ఎట్లాగో ఆరాలి, ముగ్గు అయితే ఇప్పుడు అయితే ఏం వేయను, స్ప్రెడ్ అయిపోద్దని. ఇక నా అట్లాగే బిందెకి కూడా నీళ్లు పట్టమని చెప్పిన బిందెకి కూడా నీళ్లు పట్టాడు. ఆ బిందెకి వచ్చేసి ఆ నీళ్ళు వచ్చేసి నేను ఆ బియ్యానికి కంది ఒకవేళ పప్పు వేస్తే పప్పుకి వాడుకుంటా నేను, అంతే. ఇక నా దేనికైతే వాడను అనమాట ఆ బిందెలో నీళ్ళు. అందుకని బిందెకైతే నీళ్ళు పట్టుకుంటాను. ట్యాంకీకి ఉంది కానీ ట్యాంకీ నీళ్ళు అయితే నేను వాడనబ్బా, ఎట్లయినా డస్ట్ ఉంటది కదా, ఎట్లయినా సరే డస్ట్ ఉంటది. అందుకని నేను ఎప్పటికప్పుడు బిందెకైతే నీళ్ళు పట్టుకుంటాను అనమాట. ఒక 2 బిందెలు అయితే పెట్టేశానులేండి నీళ్ళకి, బియ్యానికి, కందిపప్పు వాడుకోవడానికి. అయితే ఇక నా గ్యాస్ అయితే నైట్ అయిపోయింది అనమాట. గ్యాస్ నైట్ అయిపోయింది. ఇంక నైట్ అయితే ఏం పని లేదు కదా, మార్నింగ్ పెట్టుకోవచ్చు, నేను గమ్మైపోయాను. ఇకనైతే ఇక్కడ మా వారైతే సిలిండర్ అయితే పక్కన ఇంకో రూమ్ ఉందిలేండి, అది పనోళ్ళకి ఇచ్చామన్నమాట. 2 సిలిండర్లు ఉన్నాయి మాకు. అప్పుడు పనోళ్ళు వస్తే స్తంభాలు కొట్టడానికి పనోళ్ళు వచ్చారులేండి. ఇక నా పనోళ్ళకైతే ఇచ్చాము. ఇంకా నా రూమ్ కాడకు పోయి తీసుకొస్తానైతే పోయాడు. పక్కనే మనకు పక్కన ఆనుకుని ఉంటదిలేండి ఆ రూమ్. ఇకనైతే వాళ్ళు కొద్దిగా అయితే వాడారు. చీచీ మూలేంది అంత కష్టం ఉంది అనేది తనద్దబ్బ మీరు. మనం ఇక్కడ ఇంతవరకు చిమ్ముకుంటా పోతాం కానీ మాటి మాటికి దాన్ని ఆ బీ డ్రమ్ తీసి పక్కన బీ డ్రమ్ కూడా పెడతాను, చూపిస్తాను మీకు తర్వాత. అవన్నీ తీసైతే చిమ్మం కదా, ఇంకెప్పుడు మనం బూజులు దులుపుకున్నప్పుడే ఇంకా అవన్నీ అయితే తీసి చిమ్ముకుంటాం కదా. ఇంకెట్లానో ఇప్పుడు సిలిండర్ తీసాడు కాబట్టి ఇట్లా సిలిండర్ తీసేటప్పుడు నెలకోసారి సిలిండర్ తీస్తాం కదా, ఆ టైంలో మటుకు అక్కడ చిమ్మేసుకుంటాను అనమాట. ఇక నేను చూపిస్తానండి తర్వాత బీ డ్రమ్ పెడతాను నేను, మళ్ళీ దాని కానించి రోలు పెడతాను. ఇవన్నీ పెట్టేటప్పుడు ఇక్కడ ప్రతిరోజు అంటే చిమ్మలేము, మరి అందరేమో నాకు తెలియదు కానీ చాలా వరకు అయితే ఇట్లానే ఉంటది రండి నాకు తెలిసి చాలా ఇళ్లలో కూడా. నేను కూడా ఇంతేను, ఎప్పుడైనా ఇక్కడ సిలిండర్ మార్చేటప్పుడే నేను ఇక్కడ తీసి క్లీన్ చేసుకుంటాను. ఏమోనబ్బా, నేనైతే మటుకు ప్రతిదీ ఊడ్చిందే ఊడ్చి, కడిగిందే కడిగి, తుడిచింది తుడిచి ఇట్లయితే నేను చేయను. అట్లా ఎప్పుడైతే చేస్తామో ఆ ఇంట్లో కూడా అట్లనే ఊడ్చినట్టు తుడిచేసినట్టు అయిపోద్ది సంసారం అని పెద్దోళ్ళు అనేటోళ్ళు. ఏమో ఈ మధ్య యూట్యూబ్ వచ్చేసి అందరికి ఓసిడీలు ఎక్కువైపోయింది. నేను మటుకు ఇట్లానే ఉంటానండి.
తుమ్ములైతే మామూలుగా వస్తలేవు మనకు, అసలుకే ఎంత ఎండాకాలమైనా సరే తుచ్చుకు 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 తుచ్చుకు. ఇప్పుడైతే అసలు ఆగటం లేదు. ఎంత రాత్రి తెల్లవాదులు పొత్తులు పదిరేస్తాం, తుమ్ములే తుమ్ములు అనమాట. కంపల్సరీగా హాట్ వాటర్ అట్టగా అలవాటు ఉంది. ఇక నా రోజు మొత్తం తాగే అలవాటు కూడా చేసుకోవాలన్నమాట ఇక ఈ చలికాలం 3 నెలలు.
పెట్టేస్తున్నాడు. మా వారికి కూడా తగులుకుంది. ఆయన పాపం సిమెంట్ పని చేస్తారు కదా, దుమ్ము అంతా పోయి పోయి ఆయనకు కూడా పాపం తుమ్ములే తుమ్ములు. నిన్న వారైతే ఈరోజు ఊరు వెళ్తున్నాడు. ఇక ఆయన బ్రష్ చేస్తా ఉన్నాడు. పచ్చడి అయితే చేసేసిన ఈరోజు అయితే ఎండుమిర్చి చేసి చేసిన, అది పచ్చిమిర్చి అయితే లేదు. ఇక నీ చలికాలం పచ్చిమిర్చి, దోసకాయ ఇట్లాంటివన్నీ తగ్గించుకుంటే మంచిదబ్బా. అనపకాయ ఇట్లాంటివన్నీ కొంచెం నిమ్ము చేసి తగ్గించుకుంటే మంచిది. ఇకనైతే పల్లి చట్నీ అయితే చేసాను. ఇక ఆయన పొల్దొంకొని స్నానం చేసేలేక బయట ముగ్గు కూడా వేసుకుని అయితే వచ్చేస్తాను.
మా వారికి దోశలు వేసేసి ఇక్కడ బయటకు వచ్చేసి అయితే ముగ్గు అయితే వేసాను. నేను చక్క కూడా ఆరిపోయింది కదా, ఇంక నా టైంలో ఆరిపోయింది. ఇక మళ్ళీ మా వారు ఊరెళ్ళే పని కూడా ఉంది కదా, మళ్ళా ఇంకా ఆయన పక్కన పెట్టి ఇవన్నీ చేసుకుంటా ఉంటే లేట్ అవుతుందని ఇకనైతే ఆయనకి దోశలు అయితే వేసాను. ఆయన కూర్చొని తినమంటే చూడండి, ఆయనకి ఏందో నుంచొని తినే అలవాటు, నాకైతే ఏం అర్థం కాదు. తినేసేసి ఆయన అయితే వెళ్ళిపోయాడబ్బా. ఇంకా మన ఇంట్లో ఉండే వాళ్ళం నిదానంగానే చేసుకోవచ్చు కదా పనులు.
మా వారైతే తినేసేసి అయితే వెళ్ళారు కదా, ఇకనైతే నేను కూడా బ్రష్ చేసుకొని ఫ్రెష్ అయ్యాను అనమాట. ఇక నేను కూడా అయితే దోశలు అయితే వేసుకున్నాను. దోశలు, పచ్చడి, ఇవి వచ్చేసి స్ప్రౌట్స్ అనమాట. మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. 2 దోశలు అయితే వేసుకున్నాను అనమాట. 2 దోశలు వేసుకుని కొన్ని స్ప్రౌట్స్ అయితే పెట్టుకున్నాను. ఉత్తి ఒక్క స్ప్రౌట్స్ తోటి అయితే కడుపు నిండదబ్బా నిజంగా. అసలుకి మనకి ఏదో ఒక పని ఉంటుంది కాబట్టి ఆ పని చేసుకోవాలి. ఒక్క స్ప్రౌట్స్ తిని ఉండాలంటే కుదరని పని. అందుకని ఒక్క 2 దోశలు అయితే వేసుకున్నా అబ్బా నేను. కొన్ని స్ప్రౌట్స్ అయితే పెట్టుకున్నాను, ఒక గుప్పుడు పెట్టుకున్నాను. నేనైతే టిఫిన్ చేసేసాను. ఇక మా వారైతే మధ్యాహ్నం రాడు కదా, ఇక సాయంత్రం వస్తాడు. నేనైతే మధ్యాహ్నం కూడా ఒక లైట్ అయితే ఆపేసాను అనమాట. ఒక చిన్న లైట్ ఉంచుతా, వంటగది ఒక చిన్న లైట్ అయితే ఉంచుతాను.
టిఫిన్ చేసేసి
స్ప్రౌట్స్ కూడా తినేసాను. మా వారైతే మధ్యాహ్నం రారు, ఆయన వచ్చేసి మరి నైట్కి వస్తాడో ఏమో. ఇంకా మధ్యాహ్నం అయితే నేను ఒక్కదాన్ని కాబట్టి అన్నం అయితే ఏమైతే వండను. కొద్దిగా దోసపిండి అయితే ఉంది, కొంచెం పచ్చడి కూడా ఉందన్నమాట. మధ్యాహ్నం అయితే అదే తినేస్తాను. ఒకవేళ తింటే తింటా, లేకుంటే లేదు లేండి. ఇది తినిందే ఏమంత పెద్దగా పని అయితే ఇంట్లో ఏం లేదు. అయితే కొంచెం ఎడిటింగ్ చేసే పని అయితే ఉందన్నమాట. అప్పుడు ఆకలిస్తే మటుకు దోసపిండి అయితే ఉంది, పచ్చడి ఉంది, దోశ అయితే వేసుకుని తినేస్తాను. ఒకటి ఫుల్ వీడియో నేను పెళ్ళికి పోయింది vlog ఉంది ఫుల్ వీడియో, దాన్ని ఎడిట్ చేసుకొని వాయిస్ ఇచ్చుకొని అప్లోడ్ పెట్టుకోవాలన్నమాట. ఇంకనైతే ఈరోజు కొద్దిగా నేను దోసపిండి వేసినప్పుడు కొంచెం biyyam పిండి తీసి పక్కన, దోసపిండి వేసినప్పుడు biyyam పిండి తీసి కొంచెం పక్కన పెట్టిన తడిపిండి ఏమన్నా స్నాక్స్ తయారు చేసుకోవచ్చని నేను ఎప్పుడైనా సరే కొంచెం తడిపిండి అయితే తీసి పక్కన పెడుతున్నాను అనమాట, ఏమైనా స్నాక్స్ చేసుకోవచ్చని.
పెట్టిన అనమాట.
అయితే దాంట్లోకి వచ్చేసి ఎప్పుడు పల్లీలు వేస్తున్నాను అనమాట ఆ పిండిలోకి, ఆ biyyam పిండిలోకి. ఈసారి మటుకు సగ్గుబియ్యం నానబెట్టిన అనమాట. ఉంది చూపిస్తాను మీకు బ్యాక్ కెమెరా పెట్టి. సగ్గుబియ్యం అయితే నానబెట్టాను.
ఇక ఈ నేను వీడియో ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఇచ్చుకొని అప్లోడ్ పెట్టలేక మంచిగా నానిపోతాయి అనమాట. ఇంక ఈరోజు అయితే ఆ స్నాక్స్ చేసేటప్పుడు అయితే చూపిస్తాను మీకు. ఎప్పుడు పల్లీలు అయితే వేసేదాన్ని, ఇంక నా ఈసారి ఎందుకు నాకు సగ్గుబియ్యం వేసుకోవాలనిపించింది.
ఇక నా వీడియో అయితే ఎడిటింగ్ చేసుకొని ఇంకా అప్పుడే పెట్టుకున్న తర్వాత అదంతా పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ అయితే నేను vlog స్టార్ట్ చేస్తాను. ఇప్పుడే వీడియోకి అయితే వాయిస్ ఇచ్చాను. ఇదిగోండి మైకు ట్రైప్యాడ్ పెట్టేశాను, వాయిస్ ఇచ్చాను. 10:30 కూర్చుంటే 12:15 అయిందనమాట వాయిస్ ఇచ్చలేకే. ఇప్పుడు అప్లోడ్ పెట్టాను అనమాట. దానికి మళ్ళీ తమ్నైల్ పెట్టాలి, డిస్క్రిప్షన్ ట్యాగ్స్ అన్నీ రాయాలన్నమాట. ఫుల్గా అయితే ఆకలి వేస్తుంది. ఒక జామ పండు అయితే తింటానబ్బా. జామకాయలు అయితే కోసుకొచ్చి పెట్టాడు అనమాట మా వారు. అయితే ఎలుకలో పెట్టెలో ఏవైతే మటుకు లెస్స తినేస్తున్నాయి, తెల్లగా కనపడితే చాలు కాయలు ఇదిగోండి మంచిగా తినేస్తున్నాయి అనమాట. సరే పానీలు అబ్బాయి ఎన్నని మనం తింటాం చెప్పండి, తింటే తిన్నలేవా నేను అంటుంటే ఏందమ్మా ఇక్కడ కాయలు కూడా అయిపోతున్నట్టే అయిపోయింది, మనం ఏం చేస్తాం ఇంకా రావా అట్లానే ఉంటాయి చెప్పండి. ఇక నేనైతే జామకాయ అయితే తింటాను అబ్బా. ఒక జామకాయ తీసేసి దానికి ఇంకా తమ్నేలు అవన్నీ కూడా సెట్ చేసేసి ఇక vlog అయితే కంటిన్యూ. అదే అంటుంటారు కదా, ఒప్పుకున్న పెళ్ళికి వాయించక తప్పుతుందా, బావిలో మునిగాక లోతు ఎంత ఎదాల్సిందే కదా అని సామెత ఉండే కదా. ఇంకా నేను దీంట్లో దిగిన తర్వాత అంతా ఇక మొత్తం నాదే, మా వారితో ఏం పట్టించుకోడు అసలు. వాళ్ళు వీడియో తీసినా కూడా వాళ్ళు ఎట్టనా చూస్తుంటారు అనమాట. ప్రతిదీ వీడియో తీసుకోవడం, అప్లోడ్ పెట్టుకోవడం అంతా నాదే. నాకు ఎంత ప్రెషర్ అవుతుందంటే అసలుకి ఎప్పటికైనా సరే నేను యూట్యూబ్లో ఎప్పటికైనా సరే నేను సక్సెస్ అవ్వాలి, సక్సెస్ అవ్వాలి, నేను ఇదే కోరుకుంటున్నాను. మరి ఎట్లా జరిగిద్దో ఫ్యూచర్ ఎట్లా ఉందో తెలియదు. యూట్యూబ్లో ప్రయత్నిస్తూ ఉన్నాను, 2 సంవత్సరాల నుంచి అయితే ప్రయత్నిస్తూనే ఉన్నాను. ఫుల్గా అయితే ఆకలేస్తుంది అబ్బా, ముందు జాంకాయ తినేస్తాను.
పెళ్ళికి పోయిన vlog ఎడిట్ చేసుకొని వాయిస్ ఇచ్చుకొని తమ్నేల్ పెట్టుకొని ట్యాగ్స్ డిస్క్రిప్షన్ మొత్తం రాసేసుకొని ఇకన అప్లోడ్ పెట్టేసాను. అప్లోడ్ అయిన దాకా కూడా ఉండి టైం సెట్ చేసేసి ఇకనైతే వంటగదిలోకి అయితే వచ్చేసాను అనమాట. అయితే నేను దోశ పిండికి నానబోస్తే ఖచ్చితంగా కొద్దిగా తడిపిండి, నేను తడిపిండి ఆడిస్తాను. మీరు ఎవరైనా నా ఛానల్ వాచ్ చేసే వాళ్ళైతే, అంటే కంటిన్యూగా వాచ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. నేను దోశ పిండికి తడిపిండి నానబెడతాను అనమాట. అప్పుడు కొంచెం అదే తడిపిండి ఆడిస్తాను, నానబెట్టేది తడిపిండి ఆడిస్తాను అనమాట. కొంచెం biyyam pindi తీసి పక్కన పెట్టుకుంటా, ఏమైనా స్నాక్స్ చేసుకోవచ్చు అనేది. ఇంకా మా సాయి కూడా రేపు వచ్చేస్తాడు, ఎన్సీసీ క్యాంపుకి పోయాడు కదా, ఇంకా మా సాయి కూడా వచ్చేస్తాడు. ఇంకా వాడు వస్తే మటుకు ఏదో ఒకటి తినడానికి ఉండాలి, రాగానే ఎదురు చూసుకుంటాడు పాపం. ఇంకా అందుకని అయితే చెక్కలు చేసేద్దామని అయితే, అదే ఏమంటారు ముద్దప్పుచ్చకాయలు తప్ప చెక్కలు ఏవేవో అంటారులేండి. ఇక నా అవైతే తయారు చేద్దామని అయితే ఇక నా వచ్చేసింది అనమాట. ఉల్లిపాయలు, కొత్తిమీర, దీంట్లో వాము, జీలకర్ర, సాల్ట్, కారం, నానబెట్టి సగ్గు బియ్యం ఇవే అన్నమాట. ఇంకైతే నేను ఇంకేం ఎక్కువ వేయలేదు, ఇంతవరకే. ఇవి ఇది వేస్తారు ఏంటంటే అనపకాయ, దాన్ని ఏమంటారంటే మీరు అబ్బా గుర్తు వస్తలేదు, అనపకాయ సొరకాయ, సొరకాయ అప్ప, సొరకాయ నాకు ఒక్కసారి మైండ్ పని చేయదండి. సొరకాయ అప్పాలంటారు కదా, సొరకాయ కూడా వేస్తారు, అది లేదులేండి. ఇక ఉన్న కాడికి వేసుకొని అల్లం పేస్ట్ కూడా వేసానండి. ఉన్న కాడికే వేసుకుంటాను, చేసుకుంటాను. అన్ని కావాలంటే మనకు కుదరదు కదా, ప్రతిదీ ప్రతిసారి కావాలంటే కుదరవు. ఇంకెంతవరకు దీంట్లో ఏమేమి వేసానంటే ఉప్పు, కారం, అల్లం పేస్ట్, జీలకర్ర, వాము, మళ్ళా సగ్గుబియ్యం, ఆనియన్స్, కొత్తిమీర అనమాట. ఇంకా బాగా కలిపేసుకోవడమే. నేను చిన్న గిన్నెలో పోసుకొని కలుపుకుంటే ఏడ కలిపినట్టు అవుతుంది చెప్పండి. మళ్ళీ పెద్ద గిన్నెలో అయితే వేసుకున్నాను. అయితే ఇప్పుడు ఇది చేస్తా మీకు. నేను ఇందాక చెప్పాను కదా, ఎంత అసలుకి నేను ఎంత పాకులాడుతున్నానంటే యూట్యూబ్లో నిజంగా అసలుకి 2 సంవత్సరాల నుంచి సక్సెస్ వస్తుందని నేను ఎంత ట్రై చేస్తున్నానంటే ఇక నా ఏమో ఇక నా ఎప్పటికి నేను క్లిక్ అవుతానో అర్థం అవుతలేదు, నాకే అర్థం అవుతలేదు ఎప్పుడు క్లిక్ అవుతానో. కొంచెం కొద్దిగా వాటర్ పోసుకుంటే మనం ముద్దలా తయారు చేసుకోవడమే లేండి. ఇక నా కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలి, మరి జోరైనా రాదు, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఎంత నేను ట్రై చేస్తున్నా అంటే నిజంగా అసలుకి ఒక్కొక్కళ్ళు అయితే వీడియోలు తీస్తున్నా కూడా ఎందుకు బాధపడిపోతున్నారు. వీడియోలో కనిపించడానికి ఇట్లా ఎవరైనా హస్బెండ్ వీడియోలు తీస్తున్నా కూడా చాలా మందికి ఇంట్రెస్ట్ ఉండదు. నేనైతే ఎంత పాకులాడుతుందో తెలుసా అసలుకి యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని. అసలుకి ఇది మనకి తప్పు పని అయితే ఏం కాదు, చాలా మనకి మంచిగా ఇంట్లోంచి బయటకు వెళ్ళని వాళ్ళకి చాలా మంచి అవకాశం అబ్బా యూట్యూబ్ మటుకు. నేను ఖచ్చితంగా బల్ల గుద్ది చెప్తాను. టైలరింగ్ ఒకటి, టైలరింగ్ అయినా ఎవరు వస్తారు చెప్పండి. ఇప్పుడు ఊరు చివరి ఇల్లు అయితే ఎవ్వరు రారు, ఊరు చివరి ఇల్లు అయితే ఎవ్వరు రారు. మనం బయటకు పోయి పని చేసే అంత సీన్ మనకి లేదు. లేనప్పుడు ఈ యూట్యూబు మంచి ప్లాట్ఫామ్ అబ్బా నిజంగా అసలుకి. దీంట్లో సక్సెస్ అయితే మటుకు మంచిగా ఎంతో కొంత నెలకి రాకపోయినా ఒక 3-4 నెలలకి $100 నిండినా చాలు. మనం అంటే ఖాళీగా ఉండకుండా మనం కూడా ఎంతో కొంత సంపాదిస్తున్నాము అని అయితే నేనైతే అనుకుంటాను అబ్బా. అందరి సంగతి అయితే నాకు తెలీదు. మనం ఇంట్లో పనులు చూపిస్తా ఒక రూపాయి ఎంతో కొంత ఒక 3-4 నెలల కన్నా ఒక రూపాయి తీస్తున్నాము అని అయితే సంతోషం అయితే నాకు చాలు. ఓ తెగ అయితే పోను. ఇక నా చూద్దాం యూట్యూబ్ లో ఎంతవరకు సక్సెస్ అవుతానో తెలియదు. ఇక నింతే మనం ఒక కవర్ తీసుకొని దాన్ని తడుపుకోవాలి. చేసేటప్పుడు తడుపుకోండి, లేకుంటే సరిగ్గా చేతికి రావన్నమాట. ఇదేంటంటే మరీ పొడిపిండి కాదు కదా, పొడిపిండి అయితే మనం ఎంత పలసగా అవుతున్నా మంచిగా వస్తాయి. ఇంకా మంచిగా పొడిపిండి అనుకోండి, ఇంకా అట్లా మనం ఒక లుంగి పంచ కింద వేసేసి దాని మీద వేసేసినా ఎప్పటికైనా తీసి వేసుకోవచ్చు. కానీ తడిపిండి అట్లా కాదనమాట. తడిపిండి వేరే ఉంటది. ఇక నా చేతులు తడుపుకుంటా అయితే చేసుకుంటూ కవర్ తడుపుకుంటా ఒత్తుకొని గారెలా అంటే చిల్లు గారెలా చేసానండి. కానీ టేస్ట్ మటుకు భలే ఉండే. ఈసారి మటుకు ఎందుకో తెలియటం లేదు, ఎప్పుడు చేసే దాని మీద కన్నా ఇది ఇప్పుడు ఇంకా బాగుండయి. ఒకవేళ సగ్గుబియ్యం వేసినందుకు ఏమో తెలియదు, సగ్గుబియ్యం మంచిగా నాన్నే కదా, బొరబొరలాడితే భలే ఉండే అనమాట. మంచిగా ఫ్రై అవ్వేలేకే సగ్గుబియ్యమే టేస్ట్ బాగుంటాయి. విడిగా కూడా ఫ్రై చేసుకున్నా కూడా ఇంకా చెక్కలు వేసుకున్నాం కదా భలే ఉంది. మంచిగా అల్లం పేస్ట్, ఉప్పు, పసుపు, కారం కరెక్ట్గా సరిపోయిన భలే ఉండయి. ఇకనైతే చెక్కలు చేసేసి కాసేపు అయితే పడుకున్నాను అబ్బా, మధ్యాహ్నం కాసేపు అయితే పడుకున్నాను. ఇది వచ్చేసి నైట్ అనమాట. మా వారు వచ్చే టైం కరెక్ట్గా మా వారు వచ్చే టైం అనమాట. ఎప్పుడంటే 6:30 నుంచి స్టార్ట్ చేసిన వంట పని వేడి వేడిగా వండుకొని తినచ్చులే అని. ఇక ఆయన కరెక్ట్గా 7:30 8 ఆ టైంలో వచ్చేసాడులేండి. ఆ టైంలోనే ఇక నా అన్నం కూర వండేసుకోవచ్చు. నేనైతే నేను మధ్యాహ్నం చెప్పాను కదా, దోశ పిండి ఉంది కొద్దిగా పచ్చడి ఉందని, అదే వేసుకుని తినేసాను. ఇంట్లో మగ మనిషి లేకపోతే ఇంతే కదా, మన ఆడవాళ్ళు ఎట్టానే చేస్తుంటాము. మగ మనిషి పిల్లలు ఉంటేనే ఏదైనా ఒక పద్ధతి, ఒక టైం ఉంటది, ఒక పద్ధతిగా అన్ని చేసుకుంటాం కదా. టయానికి అన్నం కూర తినడం మనం కూడా, ఎవరు లేకపోతే మనం కూడా ఇంతేలేండి. ఇక మధ్యాహ్నం దోశ వేసుకుని అయితే తినేసాను, అన్నం అయితే ఏం వండలేదు. నైట్ ఆయన వచ్చినప్పుడు వండుకోవచ్చులే, ఇప్పుడు ఎందుకులే వృధాగా వండుకొని కూడా నాకు ఒక్కదానికి ఏం వండుకుందాంలే అని అయితే అనుకున్నాను అనమాట. ఇక నా టమోటా చారు, మిరియాల చారు, ఈ టమోటా చారు చేసి వేడిగా అన్నం వండి అప్పడాలు ఫ్రై చేద్దాంలే అయితే ఇంక చారు అయితే పెడుతున్నాను అనమాట. నేనైతే ఇట్లా చేస్తాను, నా ప్రాసెస్ చెప్తున్నా మీకు. టమోటాలు ఫస్ట్ టమోటాలు ముచ్చుకలు తీస్తాను అనమాట. పైన బ్లాక్ ఉంటుంది కదా, ఆ ముచ్చుకలు అయితే కట్ చేసి తీసేస్తాను. టమోటాలు, చింతపండు, కొద్దిగా వాటర్ పోసుకొని ముందర వాటిని అయితే ఉడకబెట్టేస్తాను అనమాట. ఇక ఉడకబెట్టే లోపు మనం అయితే మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఇంక దాంట్లో వచ్చేసి మసాలాలు నేను ఏమేస్తానంటే ధనియాలు, జీలకర్ర, మిరియాలు. నేను కందిపప్పు కూడా వేస్తాను. నేను ఏదో ధ్యాసలో ఉన్నట్టున్నాను, కందిపప్పు కూడా యాడ్ చేసుకుంటాను. మరి ఎందుకు యాడ్ చేయలేదు, నేను ఏ ధ్యాసలో ఉన్నా నాకే తెలియదు. కందిపప్పు వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటది. ఇప్పుడు నేను వేసిన మటుకు ధనియాలు, జీలకర్ర, మిరియాలు. మనకు టమోటాలు ఉడికేలోపు ఇక పొడిగొట్టి పక్కన పెట్టేసుకుంటే ఇంక నా టమోటాలు అయితే ఉడికిపోయినాయి కదా, ఆ ఉడికిన టమోటాలని మంచిగా స్మాష్ చేసి ఆ పిప్పు అంతా తీసేసి వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. ఆ పిప్పున్న కూడా అంత బాగుండదు, ఇంకా వాటర్ తీసేసుకున్నాను. ఇంక దాంట్లో వచ్చేసి సాల్ట్, ఇప్పుడు మనం వేసుకున్న మనం మసాలా చేసుకున్నాం కదా, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, అది కొద్దిగా అయితే వేసినబ్బా, అంత అయితే వేయొద్దు, మళ్ళీ ఘాటు తినలేరు, అందుకని కొద్దిగా వేసాను. కొద్దిగా ఇంకొప్పుడన్నా చేసుకున్నప్పుడు వేసుకుందాం, అది ఒక చిన్న సీసాలు తీసి పక్కన పెట్టుకుంటే సరిపోద్ది, అందుకని కొద్దిగా అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు చారులోకి తాలింపు వచ్చేసి కొంచెం ఆయిల్, నేను ఎక్కువైతే వేయను. తాలింపు దేంట్లో అయినా సరే, పప్పు తాలింపులో కానీ ఏదైనా బెండకాయ పులుసు తాలింపులో కానీ ఆయిల్ అయితే ఎక్కువ ఏమైతే ఏం వేయను నేను. ఇంకా కొద్దిగా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కాక చిన్నులపాయలు, ఫస్ట్ చిన్నులపాయలు ఫ్రై అవ్వాలి కదా, చిన్నులపాయలు వేసాను. తర్వాత జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి అయితే వేసాను. ఇప్పుడు వచ్చి లాస్ట్లో పసుపు వేస్తాను అనమాట. చాలా మంది పసుపు చారులు దీంట్లో రసంలో, అదే ఇప్పుడు మనం రసం తెస్తాం కదా అందులో వేస్తారు. కానీ నాకు ఏంటంటే నూనెలో ఫ్రై అయితేనే బాగుంటుంది అబ్బా, పసుపు టేస్ట్ స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని నేను ఎప్పుడైనా సరే ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాను. ఇక నా అన్నీ వేసేసి ఏం వేసాను నేను, చిన్నులపాయలు, జీలకర్ర, పసుపు, ఎండుమిర్చి. ఇంకా నా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం రసం తీసినాం కదా, ఆ రసం అందులో పోసేసుకొని ఇక నేనైతే ఇట్లానే స్మాష్ చేస్తాను. మరి మీరు ఎట్లా చేస్తారో కామెంట్ అయితే చేయండి. నేనైతే చారులు అదే తాలింపు వేసిన తర్వాత అదే తాలింపులో వేసిన తర్వాత ఇట్లా ఎండుమిర్చిని పిసుకుతాను అనమాట. మళ్ళీ మీరు నన్ను తిట్టుకుంటారు ఏం పాడో, స్మాష్ చేస్తాను ఎండుమిర్చిని బాగా. అప్పుడు మనకి దాని ఘాటు వస్తుంది కదా, మనం అట్లానే వదిలేస్తే ఘాటు ఏడ వస్తుంది, ఘాటు రాదు కదా, అందుకని స్మాష్ చేస్తాను అనమాట. ఇక్కడైతే ఆయన వచ్చే టైం కూడా అవుతుందని అన్నం కూడా పెట్టేసాను పొయ్యి మీద. ఇంకా అది కూడా ఉడికిద్ది కదా, అన్నం ఎంతసేపు ఉడికిద్దిలేండి, తొందరగానే అయిపోద్ది కదా. ఆయన వస్తానా అని ఫోన్ చేశాడు. ఇంక అప్పుడైతే అదే దగ్గరలో ఉన్నాను ఫోన్ చేసాడు. అప్పుడైతే అన్నం పెట్టేసాను అనమాట పొయ్యి మీద. ఇక చారు అయితే మంచిగా తెలిని, ఇంకింతే తెల్లితే చాలులేండి, ఎక్కువైతే ఏం అవసరం లేదు చారు. ఎందుకంటే మనకి టమోటాలు ఉడకపెట్టేస్తాం కదా, అందుకని ఎక్కువ తెల్లాల్సిన అవసరం లేదు చారు. అంత పొంగొస్తే చాలు. ఇంక నేనైతే చారు ఇట్లానే పెట్టుకుంటాను, మరి అందరూ ఎట్లా పెట్టుకుంటారో నాకైతే తెలియదు, ఎందుకంటే మా అమ్మ అట్లానే చేసేది కాబట్టి అట్లా అలవాటు అయిపోయింది. ఇంకా నా అన్నం కూడా వండేసాలేండి. ఇక మా వారైతే వచ్చేసాడు. ఇంకా నీళ్ళైతే పెట్టేసాను అనమాట ఆయనకి, నీళ్ళైతే కాగుతా ఉండయి. అన్నం కూడా వండేసి పక్కన పెట్టేసాను. ఇంకా ఆయన స్నానం చేస్తే తినడమే అనమాట. ఇప్పుడు ఆయన నేను ఏడ చూపిస్తున్నాను భయం వేసి ఆయన పక్కకు పోయి నుంచున్నాడు అనమాట. నన్ను చూపి కాకమ్మోయ్, నన్ను చూపి కాకమ్మోయ్ అంటున్నాడు మా వారు. చూపిండ్లే, నేను ఒక్కదాన్నే చూపించుకుంటాలేజా, మిమ్మల్ని ఎవరిని చూపిను నేను అని అయితే అంటున్నాను అనమాట మా వారితోటి. ఆయన పోయిన దగ్గర బాక్స్ అయితే ఇచ్చారంట. ఇప్పుడు మా వారు పోయిన దినాలకు అనమాట. ఇప్పుడు ఆయన ఏదన్నా వాళ్ళు ఏదన్నా ఇచ్చారనుకోండి, ఇస్తారు కదా, ఏదో ఒకటి గుర్తుగా ఇస్తారు కదా, వాళ్ళ పేరు రాసి ఏదో ఒకటి బాక్స్ ఏదో ఒకటి గిన్నెలో ఈ గిఫ్ట్గా ఇస్తారు కదా, అవి నేరుగా ఇంట్లోకి తీసుకురాకూడదు, బయట కొన్ని నీళ్ళు చల్లడం లేకుంటే కడగడం చేయండి. మా వారు వచ్చినప్పుడు నేను పసుపు నీళ్ళు లోపలికి వచ్చినప్పుడు కూడా పసుపు నీళ్ళు చల్లుతాను అనమాట. అదేం తీయలేదులేండి. ఇక్కడ బాక్స్ మటుకు చాలా బాగుంది, బాగా పెద్ద బాక్స్ అయితే ఇచ్చారు, బాగానే ఉంది. ఎప్పుడైనా ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు మటుకు మా సాయి గిన్నె నిండా పెట్టుకుని పోతాడు, నాకు తెలుసు. నేనైతే ఇదే మాట అన్నా మా వారితోటి, ఏదన్నా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసినా, ఏదన్నా పొటాటో ఫ్రైడ్ రైస్ చేసినా, ఏదన్నా ఆయనకి ఇష్టమైన పులిహార అట్లాంటివి చేసిన అనుకోండి, ఎక్కువ నార్మల్గా పెట్టుకునే దానికన్నా గిన్నెలో అది మధ్య పెట్టుకుని పోతాడు. ఇప్పుడు ఈ గిన్నె చూసాడు కదా, దీని నిండా పెట్టుకుపోతాడు. మా వారికి అదే చెప్తున్నాను అనమాట. పేరేం కనపడుతుంది, ఆ వెలుతురు బాగా కనిపిస్తుంది, ఆ వెలుతురే కనిపిస్తుంది. ఇంకా నా గిన్నె మీద పేరేం కనపడుతుంది చెప్పండి. ఇట్లాంటి వస్తువులు ఏంటంటే పలానామి పలానా ఇంటి పేరటామి పలానా ఇంటి పేరట ఆయన అని గుర్తుగా ఉన్నకి బాగుంటాయి కదా వస్తువులు. వాటి మీద కూడా మనకి ప్రింట్ చేసి, అదే దాన్ని ఏమంటారు అబ్బా, ప్రింట్ చేస్తారు కదా, అదే రాస్తారు కదా మిషన్ తోటి. మన ఇప్పుడు మన పిల్లలు వాళ్ళ పిల్లలు, ఇప్పుడు నాకు కూడా అప్పటోళ్ళు అయితే ఎవరు తెలియదు, అప్పటోళ్ళు ఎవరు తెలియదు. అటువంటప్పుడు ఈ గిన్నెల మీద రాసుంటారు కదా, అట్లాంటి చూసి ఓ పలానా వాళ్ళ పలానా వాళ్ళ అని అనుకుంటా ఉంటాను అనమాట. రేపు మన పిల్లలు వాళ్ళ పిల్లలకు కూడా ఇట్లానే తెలుస్తుంది కదా ఇట్లాంటివి ఉన్నప్పుడు. ఇక మా వారైతే స్నానం చేసి అయితే వచ్చేసారు. ఇక నా ముందే కానీ నేను కానీ అప్పడాలు ఫ్రై చేసి అనుకోండి, అసలు వాతావరణం చల్లగా అసలుకి ఇక నా చలి స్టార్ట్ అయిపోయింది, ఫుల్ స్టార్ట్ అయింది. అందుకని స్నానం చేసి వచ్చాడు. ఇక నా అక్కడ అన్ని రూమ్ లో పెడదాం అనగా నేను అప్పడాలు అయితే ఫ్రై చేసాను అనమాట. వేడి వేడిగా చారు అయింది, వేడి వేడిగా అన్నం అయితే అయింది. ఇక ఇద్దరం కూర్చొని అయితే తినేసాను అనమాట. ఆ చారు అన్నం అప్పడాలు పెట్టుకొని తినేసేసి ఇక నా వంటగదిలో అంట్లయితే కొద్దిగా ఉండలేదు, అవైతే తోమలేదు నేను, అట్లా ఉంచేసాను. మార్నింగ్ తోముకొచ్చడని ఆ కొద్దిగా ఉన్నాయని. ఇకనైతే వంటగా అక్కడ అంతా ఆ బండ మీద మటుకు నేను అంత శుభ్రం చేసి ఒక క్లాత్ చుట్టేసి ఇక నా బాయ్ చెప్పేస్తున్నాడు మీకు. మళ్ళీ నెక్స్ట్ vlog కలుద్దాం అబ్బా. ఇంకనా ఉంటా అయితే అందరికి బాయ్.